రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. నానాటికి తీసికట్టు నాగంబట్లు అన్న విధంగా తయారైంది. ఆడవాళ్లకు రక్షణ లేదు, మగవాళ్లకు రక్షణ లేదు, ఆఖరికి హిజ్రాలకు కూడా రక్షణ లేదు. వేట కొడవళ్ళు వీరవిహారం చేస్తున్నాయి. మద్యం, డ్రగ్స్, గంజాయి, జూదం, బెట్టింగ్ విచ్చలవిడిగా సాగుతూ ఉన్నాయి. శాంతి భద్రతల పరిస్థితి అధ్వాన్నంగా తయారైందని చెప్పేదానికి నిన్నటి సంఘటన చాలు. కర్నూలు జిల్లా aluru నియోజకవర్గం congress party సమన్వయ కార్యకర్త, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చిప్పగిరి లక్ష్మీనారాయణను ప్రత్యర్థులు ఆయన వాహనాన్ని టిప్పర్తో ఢీకొట్టి తర్వాత వేట కొడవలతో ఆయన్ను నరికి చంపారు. ఇది నిన్న జరిగింది.